సింపుల్గా చూడండి, మనకి ఏదో పెద్ద విషయంలో కనిపిస్తుంది కానీ ఇప్పుడు for example drink some water అనే ఒక సెంటెన్స్ ఉంది. స్టేట్మెంట్ అనుకుందాం, not a problem. Drink అంటే ఏంటి? తాగడం. సమ్ అంటే కొన్ని, వాటర్ నీళ్ళు. ఇక్కడ సెంటెన్స్ దేంతో స్టార్ట్ అవుతుంది? వర్బ్తో స్టార్ట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. వర్బ్ అంటే మనకు తెలుసు పని, తాగడం, తినడం, చెప్పడం, మాట్లాడడం, whatever whatever right. Drink some water అంటే కొన్ని నీళ్లు తాగు, కొన్ని నీళ్లు తాగు అని. ఓకే, మనం చెప్తున్నాం ఇంకో పర్సన్కి, మనం చెప్తున్నాం కొద్దిగా నీళ్లు తాగు, అరే కూర్చో అంటే సిడౌన్. అలాగే have some you know tea, have a cup of tea అంటే ఒక కప్పు టీ తాగు, లేకపోతే సిడౌన్ కూర్చో, లేదా స్టాండప్ నిలబడు, వెయిట్ there అక్కడ వెయిట్ చేయి, కమ్ here ఇక్కడికి రా, గో there అక్కడికి వెళ్ళు. సో మెనీ థింగ్స్. అంటే అవన్నీ దేంతో స్టార్ట్ అవుతున్నాయి? వర్బుతో. ఇలా వర్బుతో స్టార్ట్ అయ్యే స్టేట్మెంట్స్ని మనకు ఒకరు చెప్పారు. ఇప్పుడు నువ్వు నాకు మా మమ్మీ తిట్టింది అని ఫ్రెండ్కి చెప్పాలి, ఎలా తిట్టింది అని. సపోజ్ డాడీ ఒక విషయం చెప్పిండు, ఆ విషయం నేను నా ఫ్రెండ్కి చెప్పాలి. అరే నా లవర్ నాకు ఒక విషయం చెప్పింది, దాన్ని నేను నా ఫ్రెండ్కి చెప్పాలి, indirectspeech. డాడీ నాకు చెప్పిన విషయం డైరెక్ట్ స్పీచ్, నేను అదే విషయాన్ని మీనింగ్ చేంజ్ కాకుండా నా ఫ్రెండ్కి చెప్తే indirectspeech. సీఎం చెప్పిండు ఒక విషయం విలేకరులకి, అది డైరెక్ట్ స్పీచ్. అదే విషయాన్ని విలేకరులు మనకు చెప్తే indirectspeech. That's it. సింపుల్గా చెప్పాలంటే అంతకు మించి ఏం లేదు. అయితే ఈరోజు నేను గ్రామర్ జోలికి వెళ్లకుండా చాలా సింపుల్ మేనర్లో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వర్బ్తో స్టార్ట్ అయ్యేది లేదా నెగిటివ్ వర్బ్తో స్టార్ట్ అయ్యేది sentences ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లో ఎట్లా చెప్పొచ్చు ఈజీగా అనేది ఈరోజు topic. Let's take a look. సింపుల్గా he said to me, said అనేది పాస్ట్ ఫామ్. పాస్ట్ ఫామ్ దేనికి? సే అనేది వర్బ్ నెంబర్ వన్, సెడ్ అనేది వర్బ్ నెంబర్ టూ. ఇక్కడ he said to me అంటే అతను నాకు చెప్పాడు. మీ అంటే నాకు లేదా నన్ను. అతను నాకు చెప్పిండు. ఏమని చెప్పిండు? డ్రింక్ సమ్ వాటర్, కొద్దని నీళ్లు తాగు అని. అయితే అతను నాకు చెప్పేటప్పుడు డైరెక్ట్ ఏం చెప్తాడు? డ్రింక్ సమ్ వాటర్ అంటాడు. డ్రింక్ సమ్ వాటర్ అంటే కొద్దిగా నీళ్ళు తాగు అని, రైట్? అయితే ఆ విషయం కొద్దని నీళ్లు తాగు అని అతను నాకు చెప్పాడు అనే విషయం నేను మీకు చెప్తే that is called indirectspeech. అప్పుడు నేను మీనింగ్ చేంజ్ కాకుండా ఎట్లా చెప్తానంటే సింపుల్ లాజిక్ ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏదైతే వర్బుతో స్టార్ట్ అవుతుందో సబ్జెక్ట్తో కాకుండా, I, we, you, they ఇలా సబ్జెక్ట్తో కాకుండా వర్బుతో ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆ విషయాన్ని టు ఇన్ఫినిటివ్తో డైరెక్ట్గా యాడ్ చేయొచ్చు, అంతే. అంటే సెట్ టు అనేది యూజువల్గా టోల్డ్గా చేంజ్ అవుతుంది. టోల్డ్ తర్వాత మళ్ళీ టు యూజ్ చేయకండి. చాలామంది చేసే మిస్టేక్స్ ఏం చేస్తారంటే He said me అంటారు, he said me wrong, లేదా he told to me wrong. So డైరెక్ట్గా ఏం చెప్పాలి? సెడ్ టు అనేది టోల్డ్గా చేంజ్ అవుతుంది. ఇక్కడ ఏదైతే సెడ్ టు ఉందో ఇండైరెక్ట్ స్పీచ్లోకి వచ్చేసరికి అది ఏమవుతుంది? టోల్డ్. That's it. సింపుల్గా ఏం చెప్తారు? He told me to అనే ఇన్ఫినిటివ్ యాడ్ చేసి drink some water as it ఈస్గా వస్తుంది, నో చేంజ్. ఇప్పుడు నేను మీకేం చెప్తా? He told me to drink some water అంటే కొద్దిని నీళ్లు తాగు అని అతను నాకు చెప్పిండు అని. సింపుల్. బ్రింగ్ వెజిటేబుల్స్, మమ్మీ నాకు చెప్పింది కూరగాయలు తీసుకురా. బ్రింగ్ అంటే తీసుకొని రా, వెజిటేబుల్స్ అంటే కూరగాయలు. బ్రింగ్ అనేది తీసుకురా అనేది ఒక వర్బు, వర్బుతో స్టార్ట్ అయింది. ఎవరు నాకు చెప్పిండ్రు? Mom said to me, right? Mummy నాకు చెప్పింది, కూరగాయలు తెమ్మని నాకు చెప్పింది అనే విషయం నేను మీకు చెప్తున్నప్పుడు అది ఇండైరెక్ట్ స్పీచ్ అవుతుంది. కూరగాయలు తీసుకురా అని మమ్మీ నాకు చెప్తే అది డైరెక్ట్ స్పీచ్. ఆ విషయాన్ని నేను మీకు చెప్తున్నప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్. అప్పుడు ఏంటి? Mom said to me bring vegetables అని ఏదైతే ఉందో దాన్ని నేను ఏం చేస్తాను? ఈ సెడ్ టు అనేది సింపుల్గా టోల్డ్గా చేంజ్ అవుతుంది, నో చేంజ్. ఇది బ్రింగ్ అనేది వర్బ్తో స్టార్ట్ అయింది కాబట్టి టూతో డైరెక్ట్గా యాజ్ it ఈస్గా యాడ్ చేస్తున్నా. That's it. Mom told me to bring vegetables, కూరగాయలు తీసుకురమ్మని మమ్మీ నాకు చెప్పింది. That's it. Let's go for one more example. Okay, ఇక్కడ dad said to me, dad నాకు చెప్పిండు ఏమని? Switch off the T V, turn off the T V, or switch off the T V లేదా టర్న్ ఆఫ్. టర్న్ ఆఫ్ అంటే బంద్ చేయడం, లేదా స్విచ్ ఆఫ్ అంటే ఆఫ్ చేయడం. టీవీ ఆఫ్ చేయి అని డాడీ నాకు చెప్పిండు. ఇక్కడ వర్బ్ దేంతో స్టార్ట్ అవుతుంది? స్విచ్ ఆఫ్తో స్టార్ట్ అవుతుంది. సింపుల్గా నేను ఏం చేస్తాను? సెడ్ టు అనేది టోల్డ్గా చేంజ్ అవుతుంది యాజ్ it ఈస్గా. Dad told me to switch off the T V, that's it. Dad told me to close the door, dad told me to study well, బాగా చదువుకోమని చెప్పిండు. Dad told me to get good marks, మంచి మార్క్స్ తెచ్చుకోమని చెప్పిండు. Dad told me to be careful, జాగ్రత్తగా ఉండమని చెప్పిండు. Mom told me to study well, బాగా చదువుకోమని మమ్మీ చెప్పింది. That's it. So many sentences, thousands of sentences we can make. Just ఇక్కడ వర్బ్తో స్టార్ట్ అయింది స్విచ్ ఆఫ్ the TV, లేదా టర్న్ ఆఫ్ the TV అని కూడా చెప్పొచ్చు. టీవీ ఆఫ్ చేయడం అంటే turn off the T V or switch off the T V. T V on చేయడం అంటే టర్న్ ఆన్ the TV లేదా స్విచ్ ఆన్ the TV. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా dad told me to switch on the T V లేదా switch off the T V, whatever. Okay, అలాగే కమింగ్ here, ఇక్కడ సీఎం సెడ్ టు అస్, మనకు చెప్పిండు సీఎం. ఇండివిజువల్గా ప్రతి పర్సన్కి చెప్పలేడు కదా. సెడ్ టు అస్ లేదా said to media, whatever, మీడియాకి చెప్తాడు. ఎందుకంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేస్తారు కాబట్టి డైరెక్ట్గా మీడియాతో ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి మీడియాకి చెప్తారు. అప్పుడు ఏంటి అంటే సీఎం సెడ్ టు అస్ లేదా సీఎం సెడ్ టు మీడియా, మీడియాకి చెప్పిండు, రైట్? అయితే ఏమని చెప్పిండు? Stay home. Stay home అంటే ఏంటిది? ఇంట్లో ఉండండి.
Due to corona virus you know there has been a lockdown కదా, లాక్డౌన్ ఉంది. అయితే ఆ లాక్డౌన్ కారణంగా ఏమని చెప్పిండు? స్టే హోమ్, ఇంట్లోనే ఉండండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ సీఎం సెడ్ టు అస్, ఆ సెడ్ టు కాస్త ఏమవుతుంది? సీఎం టోల్డ్ అస్ లేదా సీఎం టోల్డ్ మీడియా, వాటెవర్ మీడియాకి చెప్పిండు, ఆ మీడియా మనకు చెప్తుంది అంతే. ఇప్పుడు మీరు ఏదైనా న్యూస్ పేపర్ తీసుకున్నా, ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ చూసినా అందులో ఉండే ప్రతీది కూడా ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి రాజకీయ నాయకులు ఏం చెప్పిర్రో అదే విషయాన్ని వాళ్ళు తీసుకొచ్చి మనకు చెప్తారు. అదే ఇండైరెక్ట్ స్పీచ్. అది వాళ్ళకి డైరెక్ట్ స్పీచ్, వాళ్ళు మనకు చెప్పేది indirect speech. That's it. C M told us to stay home. ఎందుకు? ఇది వర్బ్తో స్టార్ట్ అయింది కాబట్టి టు స్టే హోమ్ అంతే. అంతకు మించి పెద్దగా ఇక్కడ ఓ పెద్ద మ్యాజిక్ ఏం అవసరం లేదు. We don't need to you know we don't need to by by heart any grammar. పెద్దగా బై హార్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు గ్రామర్ని. ఓకే, ఇక్కడ teacher said to us, teacher చెప్పింది ఏమని? Don't make a noise. ఇక్కడ ఒక చిన్న change, don't make a noise. ఇక్కడ నెగిటివ్ వర్బ్ అంటే, నెగిటివ్ వర్బ్ అంటే నెగిటివ్ సెంటెన్స్ అంతే. నెగిటివ్ సెంటెన్స్తో స్టార్ట్ అయింది. ఇప్పటిదాకా స్టే హోమ్ అని ఉంది, ఇక్కడ డోంట్తో స్టార్ట్ అయింది సెంటెన్స్. అంటే don't make a noise, అల్లరి చేయకండి అని టీచర్ మాకు చెప్పింది. అప్పుడు ఏం చేస్తాను? సెట్ అనేది యాజ్ it ఈస్గా టీచర్ టోల్డ్ అస్, టీచర్ మాకు చెప్పింది ఏమని? ఈ డోంట్తో వచ్చినప్పుడు అది not to అవుతుంది, అంతే తేడా. డైరెక్ట్గా వర్బ్ ఉంటే, అంటే ఇక్కడ చూడండి, డ్రింక్ ఉన్నప్పుడు టు డ్రింక్ వచ్చింది, బ్రింగ్ ఉన్నప్పుడు టు బ్రింగ్ వచ్చింది, అలాగే స్విచ్ ఆఫ్ ఉన్నప్పుడు టు స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇక్కడ స్టే ఉన్నప్పుడు టు స్టే వచ్చింది. బట్ ఇక్కడ డోంట్ వచ్చింది కాబట్టి ఆ డోంట్ అనేది నాట్ టుగా విడిపోతుంది, నాట్ టుగా చేంజ్ చేయాలి అంతే. అప్పుడు ఏమవుతుంది? Teacher told us not to make a noise, అంటే అల్లరి చేయకండి అని టీచర్ మాకు చెప్పింది అని. అలాగే ఇంకొక example, she said to me don't waste your time, నీ టైం వేస్ట్ చేసుకోకు అని ఆమె నాకు చెప్పింది. ఈ సెంటెన్స్ నేను మీకు చెప్పాలి. అప్పుడు ఏం చేస్తాను? సెడ్ టు అనేది she told me, ఈ డోంట్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుంది? Not to. That's it. సింపుల్గా డోంట్తో స్టార్ట్ అయినప్పుడు నాట్ టుగా మనం చేంజ్ చేస్తాం ఇండైరెక్ట్ స్పీచ్లో. She she told me not to waste my time. అక్కడ ఈ యువర్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుంది? మై, ఎందుకంటే నా టైం వేస్ట్ చేసుకోవద్దు అని ఆమె నాకు చెప్పింది కాబట్టి. ఓకే, ఈ విధంగా మనం డైరెక్ట్ స్పీచ్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు చెప్పింది, ఈరోజు మనం మాట్లాడుకున్నది చాలా సింపుల్ విషయం. ఇదే విధంగా మనం మొత్తం డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్తో ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం చేద్దాం. So let's play with English and grammar of course, right? లేకపోతే ఇంగ్లీష్ మనతో ఆడుకుంటుంది. So guys, let's play with English. Anyway.